వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, ఆదాయము రెండు, పద్నాలుగు ఖర్చు. ఈ వృశ్చిక రాశి వారి లక్షణము చిన్నతనము నుండి కొంత అనారోగ్యాలు కలుగుతూ ఉన్నాయి. ఇక పైన ఇక రాబోయే కాలములో అనారోగ్యము నుండి దూరమవుతారు, ఆరోగ్యవంతులైతారు. స్నేహితులకు అవకాశం ఇస్తుంటారు. అత్యంతమైన ఓర్పుతో కష్టాలన్నీ ఎదుర్కొంటారు. చక్కటి ధర్మోపకారము, ధర్మ కార్యాలు చేస్తారు. ఇతరులకు ఉపకారం చేసేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి గురువు ఎనిమిదవ స్థానం, శని ఐదవ స్థానం సంచారం వలన మధ్యలో కొంత మిశ్రమ ఫలితాలుంటాయి. స్థిరపడ్డటువంటి ఇండ్లల్లో వివాహాది శుభకార్యాలు జరుపుకునే అవకాశం కలుగుతుంది. పుణ్యక్షేత్రాల సందర్శనాలు చేస్తారు. శివకేశవ విష్ణు సంబంధమైన ఆలయాలకు వెళుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు నిరంతరము సుందరాకాండ పారాయణము, సకల కార్యసిద్ధికి సుందరాకాండ పారాయణము చేయించటము జరుపుకోవటం వలన ఎలాంటి దుఃఖములు కలగవు, సకల శుభాలు కలుగుతాయి.